నమస్కారం. హిందూ సాంప్రదాయంలో శుక్రవారం అలాగే శనివారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే శుక్రవారం అలాగే శనివారం కొన్ని తప్పులు చేయటం వల్ల జీవితాంతం కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి శుక్రవారం అలాగే శనివారం ఏ తప్పులు చేయకూడదు. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఏ తప్పులు చేయకూడదో తెలుసుకుందాం. శుక్రవారం స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ తలస్నానం చేయకూడదు. తలస్నానం చేయకుండా పూజలా చేసుకుంటామని అడుగుతారు చాలామంది. తల రుద్దుకుని స్నానం చేయకూడదు. తల మీద నీళ్ళు అయితే పోసుకోవచ్చు. శుక్రవారం నాడు దేవుని పటాలను అస్సలు శుభ్రం చేయకూడదని పండితులు చెప్తున్నారు. అలాగే శుక్రవారం రోజు ఇంట్లో బూజును కూడా దులపకూడదు. శుక్రవారం రోజు ఇంట్లో చీపురుని బయట పడేయకూడదు. ఎందుకంటే శుక్రవారం రోజు పాత చీపురు పడేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. హిందూ శాస్త్రాల ప్రకారం ఇంట్లోని మహిళలను లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి ఈ శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లోని స్త్రీలని అవమానించకూడదు. ఒకవేళ మీరు స్త్రీలను అవమానిస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా మీరు జీవితంలో సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. శుక్రవారం నాడు ఎటువంటి కొత్త ఇళ్ళు, కొత్త స్థలాలు, బంగారం ఇలాంటివి కొనకూడదు. ఒకవేళ శుక్రవారం నాడు కొనాల్సి వస్తే మంచి ముహూర్తం చూసి ఆ సమయంలోనే కొనుగోలు చేయడం మంచిది. శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ పంచదారని ఎవరికీ దానంగా ఇవ్వకూడదని పండితులు చెప్తున్నారు. శుక్రవారం నాడు స్త్రీలు చేతి నుండి గాజులైతే తీయకూడదు. శుక్రవారం నాడు ముత్తైదు మన ఇంటికి వచ్చిందనుకోండి, ఖచ్చితంగా కుంకుమ బొట్టు పెట్టి పంపించాలి. అంతేగాని ఉత్త చేతులతో పంపించకండి. ఏమీ లేకపోతే కుంకుమ బొట్టు పెట్టి పంపించండి. చాలామంది స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు మంగళసూత్రం తీసి పక్కన పెడతారు. కానీ శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితుల్లో ఆ పని చేయకండి. మెడలో మంగళసూత్రాన్ని ఉంచుకోండి శుక్రవారం ఒక్కరోజైనా సరే. శుక్రవారం రోజు నలుపు రంగు దుస్తులైతే ధరించకూడదు. అలాగే శుక్రవారం విడిచిన బట్టల్ని వేసుకోకూడదు. శుక్రవారం ఉప్పు, పాలు, పెరుగు ఇవి ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు. ఒకవేళ ఈ వస్తువులు ఎవరికైనా ఇస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. శుక్రవారం నాడు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. శుక్రవారం నాడు ఇల్లు శుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే శుక్రవారం ఇల్లు అశుభ్రంగా ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవతని పిలిచిన వారవుతారు. శుక్రవారం నాడు ఇంటి ముందు ముగ్గు వేయకుండా అయితే ఉంచకండి. శుక్రవారం నాడు మాంసాహారానికి దూరంగా ఉండాలని మనకి పండితులు చెప్తున్నారు. వీటిలో కొన్నైనా పాటించడానికి ప్రయత్నించండి. తులసి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి శుక్రవారం నాడు తులసి ఆకులైతే తెంపకూడదు. శనివారం నాడు కూడా కొన్ని తప్పులు చేస్తే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. ఇది మనకి పండితులు చెప్తున్నటువంటి మాట. మరి శనివారం నాడు ఏ తప్పులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. శనివారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు దుస్తులు ధరించకూడదని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే శనివారం నాడు నలుపు రంగు దుస్తులు ధరించిన వారికి కెరియర్లో సమస్యలు అనేవి ఎదురవుతాయి. శనివారం నాడు చీపుర్ని ఈశాన్య దిశలో అయితే ఉంచకూడదు. శనివారం నాడు ఎట్టి పరిస్థితుల్లో కూడా చీపురైతే కొనకూడదు అని పండితులు చెప్తున్నారు. అట్లాగే శనివారం నాడు ఉప్పునైతే అస్సలు కొనొద్దని చెప్తారు. అలాగే శనివారం రోజున నూనె కూడా కొనకూడదు. శనివారం నాడు నూనె కొంటే మీ జీవితంలో అష్ట కష్టాలు పడాల్సి వస్తుందని పండితులు చెబుతున్నారు. అట్లాగే శనివారం నాడు చెప్పులు, బూట్లు కొనకూడదు. శనివారం నాడు చెప్పులు ఇట్లా కాళ్ళకి ధరించేవి కనుక కొంటే మీరు జీవితంలో ఎదగలేరు. శనివారం రోజున కొత్త కారు, స్కూటరు, ఇనుముకు సంబంధించిన ఎటువంటివి కూడా కొనకూడదు. ఇవి లోహాలతో తయారవుతాయి కదా. శనివారం రోజున అలాంటి లోహాలతో సంబంధించినటువంటి వస్తువులు కొనడం వల్ల మీకు అశుభం అనేది జరుగుతుందని పండితులు చెప్తున్నారు. శనివారం నాడు మీ పాత బట్టలు ఎవరికి దానంగా ఇవ్వకండి. ముఖ్యంగా నల్ల రంగు దుస్తులు అస్సలు దానంగా ఇవ్వకూడదు. శనివారం నాడు గుమ్మడికాయ కొనకూడదు. ముఖ్యంగా శనివారం నాడు గాజులు, కమ్మలు, ఈ చెవులకు పెట్టుకునే కమ్మలు ఎట్టి పరిస్థితుల్లో తీయకండి. శుక్రవారం అలాగే శనివారం రోజు ఏ ఏ పనులు మరి చేస్తే మీకు కష్టాలు తీరి మీ సంపద రెట్టింపు అవుతుందో తెలుసుకుందాం. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి శుక్రవారం నాడు రాళ్ల ఉప్పు ఇంటికి తెచ్చుకుంటే మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద రెట్టింపు అవుతుంది. శుక్రవారం నాడు స్త్రీలు తలస్నానం చేసి ఇల్లు శుభ్రంగా ముంచి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా చేస్తే పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి ఖచ్చితంగా ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవాలంటే చక్కగా లక్ష్మీదేవి చిత్రపటానికి ఎర్ర మందార పువ్వు సమర్పించండి. పిండి ప్రమిదలో ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఇలా చేస్తే మీ ఆర్థిక సమస్యలు ఖచ్చితంగా తీరిపోతాయి. శుక్రవారం నాడు స్త్రీలు తలస్నానం చేసి ఎర్రటి దుస్తులు ధరించి అమ్మవారి ఆలయానికి వెళ్ళి కొబ్బరికాయని కొట్టి మీ కుటుంబంలోని కుటుంబ సభ్యులందరి పేరు మీద అర్చన చేయించండి. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహం వల్ల మీ కుటుంబం మొత్తం కూడా కష్టాలనేవి లేకుండా చాలా సంతోషంగా ఉంటారు. ఇవి తప్పకుండా శుక్రవారం నాడు చేయాల్సిన పనులు. మీ ఆర్థిక సమస్యలు తొలగిపోవాలనుకోండి, శనివారం నాడు మర్రి చెట్టు వద్దకు వెళ్ళి 2 పూట్ల మట్టి ప్రమిదలో దీపం వెలిగించండి. ఇలా చేస్తే మీ ఆర్థిక కష్టాలు తొలగిపోయి మీ కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు నెలకొంటాయి. శని యొక్క దుష్ప్రభావాల నుంచి రక్షణ పొందడానికి మరియు అనుకూల పరిస్థితులు పొందడానికి శనివారం స్నానం చేసిన తర్వాత ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి హనుమాన్ చాలీసా మరియు శని చాలీసా చదవండి. ఇలా చేస్తే చాలా మంచిది. మీ జీవితంలో దరిద్రాలన్నీ తొలగిపోతాయి. మీకున్న డబ్బు సమస్యలన్నీ పరిష్కారం అవ్వాలంటే శనివారం రోజున సాయంత్రం ఒక నల్ల గుడ్డలో బియ్యాన్ని కట్టి ఆ బియ్యాన్ని శనిదేవుని పాదాల చెంత ఉంచాలి. శనిదేవుని ముందు ఆవ నూనెతో దీపం వెలిగించండి. ప్రవహించే నదిలో ఈ బియ్యాన్ని కలపండి. ఈ పరిహారాన్ని చేయడం ద్వారా మీ డబ్బుకు సంబంధించిన సమస్యలు, బాధలు అన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. శనివారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీరు ఖచ్చితంగా బియ్యపిండితో చేసిన ప్రమిదలో దీపం వెలిగించాలి. కొంచెం బియ్యపిండిని తీసుకుని అందులో పాలు కలిపి ప్రమిదిగా తయారు చేయండి దాన్ని. ఆ తర్వాత అందులో చక్కగా నూనె పోసి 5 ఒత్తులతో దీపం వెలిగించి శనివారం నాడు ఇలా చేస్తే బియ్యపిండి ప్రమిదలో కనుక దీపం వెలిగిస్తే మీకు అఖండ రాజయోగం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్తగా మేము ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ వస్తుంది. నమస్కారం.